నమస్తే ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ వాలి. ఆంధ్రప్రదేశ్కు మంచి రోజులు వస్తున్నాయండి. ఆంధ్రప్రదేశ్లో గతంలో ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిపోయినటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో, పెద్ద పెద్ద పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో, షాపింగ్ మాల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వచ్చేస్తున్నాయి. గతంలో ఒప్పందాలు జరిగాయి, గతంలో భూముల కేటాయింపు జరిగింది. ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో, జగన్మోహన్ రెడ్డి వచ్చారో అందరినీ కూడా వెళ్ళగొట్టిన పరిస్థితి ఉంది. వాళ్ళు మొహం మీద చెప్పారు, మేము ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టం, ఇక్కడ పరిస్థితులు అనుకూలంగా లేవు, పారిశ్రామికవేత్తల్ని తీవ్రంగా ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి, ఇక మేము ఒక్క రూపాయి కూడా పెట్టుబడి ఇక్కడ పెట్టే ప్రసక్తి లేదు, మేము పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతాం అని చెప్పి వెళ్ళిపోయారు. లూలు మాల్ ప్రతినిధులు, లూలు మాల్కి సంబంధించినటువంటి చైర్మన్ యూసుఫ్ అలీ చాలా స్పష్టంగా గతంలో చెప్పాడు. ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంప్రదింపులు జరిపారు, మళ్ళీ ఒప్పందాలు కూడా జరుగుతున్నాయి. లూలు మాల్ మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి రావడానికి అంతా రంగం సిద్ధమైపోయింది. ఒకసారి అంటే లూలు మాల్ వెనక్కి వెళ్ళిపోయింది, మళ్ళీ వచ్చింది, ఇవన్నీ మనం మాట్లాడుకుంటున్నాం. కానీ అసలు వెళ్ళిపోయే ముందు, ఆంధ్రప్రదేశ్ను వదిలి వెళ్ళిపోయే ముందు ఏం జరిగిందో ఒక్కసారి ప్రజలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలతో అండి ఒక పెద్ద షాపింగ్ మాల్ ఏర్పాటుకు ఓకే అయింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఐదు వేల మందికి సరిపడే సీటింగ్ ఉన్నటువంటి ఒక పెద్ద కన్వెన్షన్ కేంద్రం ఏర్పాటుకు ఓకే అయిపోయింది. అప్పుడు ప్రభుత్వంతో చర్చలు జరిగాయి. ఆ తర్వాత ఒక పెద్ద ఫైవ్ స్టార్ హోటల్, రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు పెట్టుబడితో షాపింగ్ మాలు, ఐదు వేల మంది సామర్థ్యం ఉన్నటువంటి కన్వెన్షన్ సెంటర్, ఆ తర్వాత ఒక ఫైవ్ స్టార్ హోటలు, ఇవన్నీ కూడా పెద్ద మొత్తంలో ఒక భారీ స్థాయిలో లూలు మాల్ రంగం సిద్ధమైపోయింది పెట్టుబడులు పెట్టడానికి. పదమూడు పాయింట్ ఎనిమిది మూడు ఎకరాలు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం ఓకే చెప్పింది, శంకుస్థాపన కూడా జరిగింది. ఇక దానికి సంబంధించిన డిజైన్స్ కూడా రెడీ చేసుకుంది. ఈలోపు గవర్నమెంట్ మారిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. ఆయన వచ్చిన తర్వాత ఈ భూములన్నీ కూడా అవకతవకలు జరిగింది. భూముల కేటాయింపులో రివర్స్ టెండరింగ్ అని చెప్పి లూలు మాల్తో చేస్తున్నటువంటి ఒప్పందాలను కూడా రద్దు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎంత దారుణం! ఇక పెట్టుబడి పెట్టడానికి అంతా సిద్ధమైపోయింది, భూములు కూడా రెడీ అయిపోయింది అనుకున్న సమయంలో భూములు అవకతవకలంట. ఈ రకంగా చేస్తే ఏ పారిశ్రామికవేత్త అయినా, ఏ పెట్టుబడిదారైనా మనస్ఫూర్తిగా ఇక్కడ పెట్టుబడి పెట్టే పరిస్థితి ఉందా? అక్కడ అమరావతిలో నాశనం చేశారు రాజధాని. అంటే ఇక్కడ ఎలా అర్థం చేసుకోవాలంటే, చంద్రబాబు నాయుడు గారు రాజధాని తీసుకొచ్చాడు, పేరు మొత్తం ఆయనకి వెళ్ళిపోతుంది, కాబట్టి మనం ఈ రాజధాని రద్దు చేసేద్దాం, మన బ్రాండ్ ఉండాలి, మన ఇమేజ్ పెరగాలి, అందుకే మనం మూడు రాజధానులు తీసుకొచ్చాం. ఇది జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లూలు మాల్తో ఒప్పందం చేసుకున్నాడు. మరి ఎప్పటికీ ఈ మాల్ తీసుకొచ్చింది చంద్రబాబే అంటారు, కానీ జగన్మోహన్ రెడ్డి అంటారా? ఈ అసూయతో ఈ లూలు మాల్ను కూడా వెళ్ళగొట్టిన పరిస్థితి ఉంది. ఇక టీడీపీ ఎంపీ గల్లా జయదేవ్ గారు అమర్ రాజా కంపెనీ ఏదో పొల్యూషన్ అని చెప్పి స్థానికంగా ప్రజలు ఇబ్బంది పెడుతున్నారని చెప్పి దశాబ్దాలుగా ఆ కంపెనీ నడుస్తుంది. ఎవరు కంప్లైంట్ చేసిన పరిస్థితి లేదు. కేవలం రాజకీయ కక్ష సాధింపులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ పరిశ్రమను వెళ్ళగొట్టారు. తెలంగాణకి లాభదాయకం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి నిర్వాహకం వల్ల పక్క రాష్ట్రాలు బాగుపడ్డాయండి. ఎప్పుడైతే రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు లూలు మాల్ని బయటికి వెళ్ళగొట్టారో వాళ్ళు తెలంగాణలో, తమిళనాడులో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల భారీ పెట్టుబడులతో అక్కడ మాల్స్ ఏర్పాటు చేశారు. ఆ రాష్ట్రాలు బాగుపడ్డాయి. అక్కడ యువత స్థానికంగా ఉద్యోగ అవకాశాలు కల్పించారు. అదే ఆంధ్రప్రదేశ్లో ఉంటే పదివేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చేవి, వేల కోట్ల పెట్టుబడి ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి వైపు ఎప్పుడూ పోలేదు. పెట్టుబడులు మనం సాధించాలి, ఎక్కువ పరిశ్రమలు మనం పెట్టాలి, మన యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, ఈ ఆలోచనతో ఎప్పుడూ ఆయన పనిచేసిన పాపాన పోలేదు. కేవలం రాజకీయ దురుద్దేశంతోనే చంద్రబాబుకి ఎక్కువ పేరు వచ్చేస్తుంది, ఆయన తీసుకొచ్చినటువంటి కార్యక్రమాలు మనం కొనసాగిస్తే, కాబట్టి మనం తీసుకొచ్చిన సంస్థలే మనం పెట్టాలి. అంటే మరి జగన్మోహన్ రెడ్డి ఏమన్నా పరిశ్రమల కోసం పెద్ద పెద్ద అంతర్జాతీయ సంస్థలతో సంప్రదింపులు జరిపి ఏమైనా పరిశ్రమలు తీసుకొచ్చాడా? అది లేదు. ఉన్న పరిశ్రమలు బాయే, కొత్త పరిశ్రమలు రాలేదు, రాజధాని నిర్వీర్యం చేశాడు. మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ నాశనం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. అందుకే అలాంటి ప్రభుత్వంలో మనం పని చేయలేము. మనకు ఒకవేళ ఏదన్నా అవకాశం ఉండి పెట్టుబడి పెట్టినా కానీ అది మళ్ళీ బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది, ఈ రాష్ట్రం మాకు వద్దు బాబోయ్ అనుకుంటూ చాలామంది పెట్టుబడిదారులు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. అంత ఆశాజనకంగా లేదు. ఇప్పుడు మళ్ళీ ఆశలు చిగురించాయి. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారో, మళ్ళీ కూడా వాళ్ళలో ఆశ చిగురించి మళ్ళీ సంప్రదింపులు జరిపి ఇప్పుడు ఒక్కొక్కరుగా వస్తూ ఉన్నారు. మొన్న దావోస్ వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారు పెద్ద పెద్ద కంపెనీలతో మాట్లాడారు. అవి కూడా సంప్రదింపులు జరుపుతున్నాయి. ఒప్పందాలు కుదిరే అవకాశం చాలా స్పష్టంగా చాలా పెద్ద సంస్థలతో ఉన్నాయి. మనం మైక్రోసాఫ్ట్ దిగ్గజం వారితో కూడా మాట్లాడారు, బిల్ గేట్స్తో. సో వారితో మాట్లాడినప్పుడు ఏ ఏ రంగాల్లో పెట్టుబడులకు సంబంధించి పెట్టాలి, ఎంత మేరకు పెట్టాలి, ముఖ్యంగా ప్రస్తుతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించుకుని ఆ సాంకేతికతను మనం ఏ విధంగా అందిపుచ్చుకుని ఆయా రంగాల్లో పెట్టుబడులు పెట్టాలి, ఇవన్నీ కూడా చాలా మంచి వాతావరణంలో డిస్కషన్స్ జరిగాయి. సో డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్కు మంచి రోజులు వస్తున్నాయి. రాబో నాలుగు సంవత్సరాల్లో లక్ష కోట్లకు పైగా పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు సిద్ధమైపోయారు. అందుకే నేను చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వస్తున్నాయి. రోడ్ కనెక్టివిటీ కూడా చాలా బాగుంది. గతంలో మనం చూసాం, ఎక్కడ అడుగు పెడితే చాలు అసలు వెహికల్స్ పోతుంటే నడుములు ఇరిగే పరిస్థితి ఉంది. రోడ్ కనెక్టివిటీ చాలా బాగా తయారవుతుంది. రోడ్లన్నీ కూడా ఆ గుంతలమయం రోడ్లన్నీ పోయి చాలా సాఫీగా రోడ్లన్నీ కూడా ప్రస్తుతం కనిపిస్తున్నాయి. కాబట్టి పెట్టుబడిదారులు చాలా సుముఖత వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక్కడ పెట్టుబడి పెడితే ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు అంటేనే ఒక బ్రాండ్, ఆ బ్రాండ్ ఇమేజ్తో చాలామంది ఇప్పుడు ఒక్కొక్కరు ఒకరి తర్వాత ఒకళ్ళు వస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ యువతకు మంచి జరుగుతుంది. ఎందుకంటే ఉద్యోగ ఉపాధి అవకాశాలు ప్రైవేట్ రంగంలో విపరీతంగా ఉండే అవకాశం ఉంది. ఆ సాంకేతికత అందిపుచ్చుకునే అవకాశంలో భాగంగా ఇక్కడ యువతకి శిక్షణా కేంద్రాలు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తోంది. సో డెఫినెట్గా పలు పారిశ్రామికవేత్తలు సంప్రదింపులు జరుపుతున్నారు. దావోస్లో మాట్లాడిన వాళ్ళు కావచ్చు, తర్వాత ఇతర దేశాల్లో ఉన్నటువంటి పెట్టుబడిదారులు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాక కోసం వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్న పరిస్థితి ఉంది. సో చూద్దాం, నెక్స్ట్ ఇంకా ఎక్కువ పెట్టుబడులు రావాలి, ఈ యువతకి మంచి జరగాలని కోరుకుందాం. Thank you very much.